నమస్కారం. నేను మీ Kalarathna Mallam Ramesh, Vande Bharat save India దర్శక నిర్మాతను. మిమిక్రీ ఆర్టిస్ట్ కొందరు తెలుసు, బట్ సినిమా తీసిన విషయం మరికొందరికి తెలుసు. ఈ నేపథ్యంలో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వందే భారత్ సేవ్ ఇండియా సినిమా కోసం గౌరవనీయులు శ్రీ సుద్దాల అశోక్ తేజ గారు ఒక మంచి పాట రాశారు. జై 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 భారత జెండా అనే పాట. ఆ పాటలో ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ వారు అనేది ఉంది కదా, పరోక్ష వారు, ప్రత్యక్ష వారు కొంత, పరోక్ష వారు కొంత ఉంది కదా. ఈ వారు చూడగానే ఆ పాట గుర్తొస్తుంది. ఎందుకంటే మన దేశానికి సంబంధించినటువంటి అంశాలు పెంపొందింప చేసి మన దేశం గెలవాలి, మన దేశ సైనికులకు మనం సపోర్ట్గా ఉండాలనే దృక్పథంతో రాసిన పాట అది. జై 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 భారత జెండా అనే పాటను మీరు నెట్లో చూడండి. ఇది ఏబిఎన్ ఛానల్ వారు కూడా వాళ్ళు ప్రసారం చేస్తున్నారు. అడిగి వారికి నేను సంతోషంగా అప్పగించడం జరిగింది. కళారత్న మీడియాలో కూడా ఈ పాట దొరుకుతుంది. యూట్యూబ్లో జై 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 భారత జెండా వందే భారత్ సేవ్ ఇండియా అని కొడితే వస్తుంది ఈ పాట. ఇంకోటి, మీరు సెల్ నెంబర్ ఇస్తున్నాం ఇప్పుడు, మేము పోస్టర్ రిలీజ్ చేసి సెల్ నెంబర్ చెప్తాం, తర్వాత వస్తున్నాయి, అన్నీ వస్తాయి. ఆ సెల్ నెంబర్కు మీరు పాట పంపించమని కోరితే మీ సెల్కు వాట్సాప్ ద్వారా పంపిస్తాం. వాట్సాప్ ద్వారా పంపిస్తాం కాబట్టి దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని పాటను ప్రాక్టీస్ చేసి షూట్ చేసుకోవచ్చు. గ్రూప్గా షూట్ చేసుకోండి. మొదటి బహుమతి 15,000 డ్యాన్స్ చేసి పంపిస్తే సెలెక్ట్ అయిన తర్వాత. రెండవ బహుమతి 10,000, మూడవ బహుమతి 5,000, తర్వాత కన్సోలేషన్ బహుమతులు 3 3,000 చొప్పున 3 బహుమతులు ఉంటాయి. అవి కాకుండా బాగా ప్రదర్శించిన వారికి అప్రిసియేషన్ సర్టిఫికెట్ అండ్ మెమంటోస్ ప్రత్యేకంగా ఉంటాయి. ఈ సందర్భంగా ఈ పాటను దేశభక్తి భావంతో జనంలోకి తీసుకెళ్లాలన్న దృక్పథం ఒకటైతే, మీ టాలెంట్ని వెలుగులోకి తేవటం కోసం మరొకటి. కాబట్టి మీరందరూ కూడా సిద్ధమై ఈ పాటను సంబంధించి మరి నృత్య రూపకాన్ని తయారు చేసి వీడియోలు, డ్యాన్స్ వీడియోలు పంపించాల్సిన డ్యాన్స్ మాస్టర్స్కు, స్కూల్ పిల్లలకు, తల్లిదండ్రులకు, స్కూలు ప్రిన్సిపాల్ గారికి, టీచర్స్కు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ సెల్ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేయాలో పోస్టర్లో వస్తుంది. బట్ ఇప్పుడు మీకు పాట కావాలి కాబట్టి అర్జెంటుగా ఒక సెల్ నెంబర్ చెప్తా. మేము డైరెక్ట్గా without audio, only without video ఒక ఆడియో పంపిస్తాం. ఆ నెంబర్ చెప్పొచ్చు, ఒక నెంబర్, సెల్ నెంబర్
పోస్టర్లో ఉన్నాయి సార్, 3 నెంబర్లు ఉన్నాయి.
పోస్టర్ మనం అందేలోపు ఇప్పుడు
దీంట్లో 9866140088 నా నెంబరే. నా పేరు వసంత్ కుమార్. 9866140088. అలాగే పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత పోస్టర్లో కూడా 3 నెంబర్లు ఉంటాయి. ఆ 3 నెంబర్లు ఎవరితో అయినా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
తప్పనిసరిగా పార్టిసిపేట్ చేయండి అని మనవి చేస్తూ, ఈ పాటను రాసిన వారు సుద్దాల అశోక్ తేజ గారు, మ్యూజిక్ చిన్ని చరణ్, పాడిన వారు శ్రీ సురేష్ బి కుమార్ గారు. ఆయన వృత్తిరీత్యా పోలీస్ అధికారి. దేశభక్తి కోసం, మిలిటరీ వారి కోసం పాడిన పాట. అంటే దేశ సైన్యానికి సపోర్ట్ చేస్తూ ఒక పోలీస్ అధికారి పాడిన పాట. ఈ పాటకు సంబంధించి తప్పనిసరిగా మీరందరూ కూడా ఇన్వాల్వ్ కావాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.